వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి చాలామంది నాయకులు మేము చిరంజీవి గారి అభిమానులు, చిరంజీవి గారు అంటే వంగా గీత గారు కూడా అదే మాట చెప్పారు. చిరంజీవి గారు పెద్దన్నయ్య, ఆయన యొక్క పద్ధతి వేరు, పవన్ కళ్యాణ్ గారి యొక్క పద్ధతి వేరు అని చెప్పి ఒక పక్కన అన్నయ్యని పొగుడుతూ తమ్ముని తిడుతూ మాట్లాడినటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. అలాగే వైకాపాలో ఉన్నటువంటి చాలామంది నాయకులు చిరంజీవి గారికి అభిమానులు అని చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఈరోజు చిరంజీవి గారిని టార్గెట్ చేస్తూ సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గర నుంచి ఆ పార్టీకి సంబంధించినటువంటి పెద్దలంతా కూడా చిరంజీవి గారి గురించి కామెంట్స్ చేస్తూ మాట్లాడుతున్నటువంటి వైనం. చిరంజీవి గారి స్వార్థపరుడు అని ఒకడు అంటాడు, తోడేళ్ళన్నీ గుంపుగా వస్తే మాకేమీ నష్టం కాదని చెప్పి తోడేళ్లతో పోలుస్తున్నాడు సజ్జల రామకృష్ణారెడ్డి. అయితే చిరంజీవి గారు చేసిన తప్పేంటి? చిరంజీవి గారు తనకున్నటువంటి అభిప్రాయాన్ని తెలియజేశారు. విపక్ష కూటమిగా ఏర్పడటం మంచిది, అందరూ కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయండి, మా తమ్ముడు కూడా ఆ కూటమిలో భాగస్వామిగా ఉన్నాడు అని చెప్పి ఆయన చెప్పినటువంటి వైనం. దాంట్లో తప్పేం కనపడుతుంది అంటే వైకాపాకి మాత్రమే ఓట్లు వేయండి అని చిరంజీవి గారు వచ్చి బయటకు వచ్చి చెప్తే ఆయన గొప్ప వ్యక్తి. ఆయనకున్న అభిప్రాయాన్ని ఆయన చెప్పకూడదా? ప్రజాస్వామ్య దేశంలో ఎవరి యొక్క అభిప్రాయాలు వాళ్ళు చెప్పే హక్కు ఉందిగా. మరి చిరంజీవి గారి పైన ఎందుకు అంత విరుచుకుపడుతున్నారు అంటే దీనికి నేపథ్యం ఉంది. ఏంటంటే చిరంజీవి గారు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఇంకా అప్పుడు ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయలే. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడానికి, అంటే ముఖ్యమంత్రిగా పదవిని అడుగుతున్నాడు కాంగ్రెస్ పార్టీని. అయితే చిరంజీవి గారు ముందు తండ్రి చనిపోయినాడు, రాష్ట్రం అంతా ముఖ్యమంత్రి చనిపోయినటువంటి బాధలో ఉన్నది, ఈ రాజకీయ కార్యకలాపాలు ఇప్పుడు కాదు తర్వాత చేసుకుందాం, ముందు జరగాల్సిన కార్యక్రమాలు చూడండి అని చెప్పి ఆయన సున్నితంగా తిరస్కరించినటువంటి వైనం. ఆ తర్వాత 2014లో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తుంది అని చెప్పి అందరూ ఊహించారు. ఎందుకంటే తండ్రి చనిపోయిన సానుభూతి పనిచేస్తుంది. 2009 తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలు బయటకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరితే వాళ్ళంతా రాజీనామాలు చేసి మళ్ళీ ఎన్నికలకు పోతే వాళ్ళు అందరూ గెలిచినటువంటి పరిస్థితి, ఒకళ్ళిద్దరు తప్ప అందరూ గెలిచినటువంటి పరిస్థితి. అంటే ఆ మూమెంట్ ఎలా ఉందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ప్రభుత్వంలోకి రాబోతుంది అనేటువంటి సంకేతాలను ఇచ్చింది. కానీ 2014 ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ కూటమికి మద్దతు తెలియజేయడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకుండా అడ్డుకున్నటువంటి పరిస్థితి. కేవలం కొద్దిపాటి ఓట్ల తేడాతోనే 2014లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినటువంటి పరిస్థితి.
సరే, 2019 ఎన్నికల్లో అందరు విడివిడిగా పోటీ చేయటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవకాశం రావటం, వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఇప్పుడు ఏంటంటే 2024 ఎన్నికల్లో మళ్ళీ విపక్షాలన్నీ కూటమి కట్టడంలో పవన్ కళ్యాణ్ గారి క్రియాశీలక పాత్ర పోషించడం, బీజేపీని, తెలుగుదేశాన్ని, జనసేనని ఒకే కూటమిగా తీసుకురావటం, ఇవన్నీ కూడా ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నాలు నిజంగానే ఈ ప్రభుత్వానికి శరాఘాతంగా పరిణమించినాయి. అంటే మళ్ళీ ప్రభుత్వంలోకి రావాలని కలలుగన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇది ఒక పెద్ద దెబ్బలా కనబడింది. దాంతోపాటు పవన్ కళ్యాణ్ గారికి చిరంజీవి గారి మద్దతు ఇవ్వటం అనేది అసలు జీర్ణించుకోలేకపోతున్నారు వీళ్ళందరూ. అంటే రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా రాష్ట్రం బాగుండాలని కోరుకునే వ్యక్తులు జయప్రకాష్ నారాయణ గారు ఉన్నారు, లోక్సత్తా పార్టీ, ఆయన రాష్ట్రం బాగుండాలని కోరుకున్నారు, విపక్ష కూటమికి మద్దతు ఇచ్చారు. అలాగే చిరంజీవి గారు కూడా రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది, అందరూ కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయండి, విపక్ష కూటమి ఏర్పడటం అనేది మంచిది అంటే దాంట్లో ఆయన అభిప్రాయం చెప్పటం, మద్దతు ఇవ్వటం తప్పే ఉంది. ప్రజాస్వామిక దేశంలో ఎవరెవరికి మద్దతు ఇవ్వాలనేది మీరెవరు నిర్ణయించటానికి? ఆయన పైన విరుచుకుపట్టడం ఏంటి, ఆయన పైన మాట్లాడటం ఏంటి? అందుకే పవన్ కళ్యాణ్ గారు కూడా ఏమన్నారంటే, మీరు కూడా ర్యాబిస్ సోకినటువంటి కుక్కను పట్టుకోవటానికి ఒక్కళ్ళే వెళ్ళి పట్టుకోరు, ఒక నలుగురు ఐదుగురు కూటమిగానే ఏర్పడి పట్టుకుంటారు. ఈ పిచ్చి కుక్కను రాష్ట్రం నుంచి తరిమేయటానికి ఇది తప్పనిసరి. మీరు తోడేళ్ళు నక్క గుంట నక్కలని మాట్లాడేటప్పుడు మేము కూడా మాట్లాడాల్సి వస్తుందని చెప్పి వాళ్ళ కౌంటర్ ఇచ్చినటువంటి విధానం ఆయన క్లియర్గా చెప్తున్నారు. చిరంజీవి గారు అసలు రాజకీయాలతో సంబంధం లేదు, రాజకీయాల్లో లేదు. ఆయన ఒక రాజకీయ పార్టీ పెట్టి మీతో పోరాడతా అంటే రాజకీయ విమర్శలు చేసిన అర్థం ఉంది. ఆయన రాజకీయాలు లేకుండా సినిమాలు చేసుకుంటూ ఉంటే ఆయన ఏదో ఒక చిన్నపాటి స్టేట్మెంట్ ఇస్తే ఆ స్టేట్మెంట్ పైన నోటుకు వచ్చినట్టు మాట్లాడటం అనేది ఏ మేరకు సంస్కారం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆలోచించుకోవాల్సిన విషయం.